Archana Iyer గారు, ప్రీవియస్లీ మీరు కృష్ణమ్మ అని ఒక ఫిలిం చేశారు. చాలా గ్యాప్ తర్వాత ఈ సినిమాతో వస్తుంది. అంటే ఈ సినిమా చూస్తుంటే ఎక్కువ నైట్ షూట్స్లా అనిపిస్తుంది. ఒక యాక్ట్రెసెస్కి డే షూట్స్ కంటే నైట్ షూట్స్ చాలా ఇబ్బంది ఉంటుంది. సో ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్? అండ్ శంబాలా మూవీని మీరు యాక్సెప్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి?
ఫస్ట్ క్వశ్చన్ నైట్ షూట్స్ గురించి చెప్తాను. డిసెంబర్లో షూట్ చేసామండి, పీక్ చలి, and we used to shoot six to six. So ఒక్కొక్కసారి six to ఈ like evening six to next day evening six లాగా కూడా షూట్ చేసిన రోజులు ఉన్నాయి. చలి ఒకవైపు అండ్ దాంతోపాటు క్లైమాక్స్ ఎపిసోడ్స్ కొన్ని. It was very challenging, yet we all enjoyed. నాకు ఏ రోజు కూడా నేను ఏదో చలిలో షూట్ చేస్తున్నానని లేదు. Every team, especially my coolest co star ఆది గారు, we used to chill అక్కడ మంటలు వేసుకొని, we used to talk about the film, like ఎక్కువ సినిమా గురించి మాట్లాడుకుంటూ మేము చేసిన రోజులు అవి. And director was very very you know మాకు ఆ కంఫర్ట్ ఇచ్చి we did the shoot. అందుకని అంత హ్యాపీగా చేయగలిగానేమో. సో అది చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ చేసాము. Yes, it was very very amazing. Almost sir half of the film మేము నైట్ షూటే చేసాము. అది uh, చాలా, and I enjoy night shoots personally. And second question, sorry sir, ఏదో మిస్ అయ్యాను.
శంబాలా మూవీకి మీరు అగ్రి కావడానికి మెయిన్ రీజన్ ఏంటి?
సార్ నరేషన్ ఇచ్చినప్పుడు ఫస్ట్ థింగ్ నేను స్టోరీ విన్న వెంటనే I said yes, because చాలా కొత్తగా ఉంది story and science and horror is a very different genre, because ఇప్పటిదాకా అలాంటి ఒక జాన్రా రాలేదు. సైన్స్ అండ్ హారర్ వస్తే సైన్స్ వచ్చింది లేదా హారర్ వచ్చింది, ఇది రెండు పోటాపోటీగా వస్తుంది అంటే it was very interesting and I was looking for something, a script like this. And ఆది గారు చేస్తున్నారనేసరికి I was more excited because I also have been seeing you in a lover boy character. ఇలాంటి ఒక స్టెప్ తీసుకున్నారంటే I thought ఇదేదో చాలా ఎగ్జైటింగ్గా ఉండబోతుంది అండ్ నేను ఈ సినిమాలో చేయాలని ఒక ఉద్దేశంతో I said yes for the project.
Okay, me sister చెప్పారు మీరు ప్రభాస్ గారు ఫ్యాన్ అంట. సో శంబాలా అనేది ప్రభాస్ గారి మూవీలో కూడా ఉంది, ఆ, కల్కిలో అదొక వరల్డ్ ఉంటుంది సపరేట్గా.
అవును అవును అవును
సో ఎలా అనిపించింది మీకు? అంటే ఉంటుంది కదా మీకు ఒక మేనిఫెస్టింగ్ థింగ్స్ కొన్ని ఉంటాయి కదా.
నేను ఫస్ట్ సార్ని అడిగింది అదే, శంబాలా అంటే ఇది is it something related to that అని. ఫస్ట్ నరేషన్ విన్నప్పుడు లైక్ ఖచ్చితంగా కాదు, it is exactly దానికి దీనికి అసలు పొంతన లేదు. బట్ ఎస్, అది కాన్సెప్చువల్గా అది, బట్ మన సినిమాకి ఆ సినిమాకి చాలా డిఫరెన్స్ ఉంటుంది అని. And Prabhas sir of course ఎవరు కాదండి ప్రభాస్ సార్ ఫ్యాన్. సో ఆయన లాంచ్ చేయడం అందరికీ తెలుసు ఇండస్ట్రీలో ఆయన పెద్ద గోల్డెన్ హ్యాండ్ అని. And I wish this works out and ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఓకే, ఆది గారు.
మీ సినిమాలో ఒ- ప్రతి సినిమాలో ఒక సాంగ్ ఉంటుంది, అది అలా హార్ట్స్లో ఉండిపోద్ది ఫస్ట్ నుంచి. అంటే ప్రేమ కావాలి మొత్తం చార్ట్ బస్టర్, లవ్లీ మొత్తం చార్ట్ బస్టర్, కానీ ఆ, ఏ సినిమా వచ్చినా సరే ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగే సినిమాని డ్రైవ్ చేస్తుంది అనమాట థియేటర్ వరకు ఆడియన్స్ రావడానికి. చాలా ఉన్నాయి అందులో సాంగ్స్. అంటే ఈ ఫిలింలో శ్రీచరణ్ పాకాల అనే ఒక మ్యూజిక్ డైరెక్టర్ చాలా మంచి మెలోడీస్ ఇస్తాడు, as well as thrilling elements కూడా చాలా మంచి కం- మంచిగా కంపోజ్ చేసే ట్రాక్స్ ఇస్తూ ఉంటారు ఆయన. సో ఎలా ఉండబోతుంది ఇందులో మ్యూజిక్ ఎలా ఉండబోతుంది? Everything.
Sricharan, first of all thank you very much. ఎందుకంటే తను ఈ సినిమాకి పెట్టిన ఎఫర్ట్ ఆల్మోస్ట్ ఓ త్రీ మంత్స్ director బాగా ఇబ్బంది పెట్టాడు. బట్ తను డైరెక్టర్ని బాగా ఇబ్బంది పెట్టారు. ఇద్దరికి ఇద్దరు బాగా కొట్టుకున్నారు. కొట్టుకొని ఆ, చాలా మంచి అవుట్పుట్ ఇచ్చాడు ఈ సినిమాకి. తను హార్ట్ఫుల్గా చేశాడు. అండ్ శ్రీచరణ్కి thank you, thank you very much Sri. And yes, మీరు చెప్పినట్టు ఒక ప్రమోషనల్ సాంగ్ ఉందండి సినిమాలో. సాంగ్స్ ఉన్నాయి, బట్ బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది అది, ఆ, అంటే ఒక మా మాంటాజ్ టైప్లో. అది కూడా మంచి సాంగ్స్, మంచి మంచి సింగర్స్ పాడారు. ఒక సాంగ్ జావేద్ అలీ గారు పాడుతున్నారు, ఒకటి గీతా మాధురి గారు పాడారు, ఇంకోటి యామిని ఘంటసాల అని తను పాడింది, అలానే కార్తిక్ గారు. సో మంచి సాంగ్స్ ఉండబోతున్నాయి. బట్ ప్రమోషనల్ సాంగ్ అనేది హైలైట్ అవుతుందండి. అది మొన్నే ట్యూన్ వచ్చింది, చాలా బాగుంది. అది షూట్ చేయబోతున్నాం. So it's promotional song. అది అది first total video and song ముందే వదిలేస్తాం.
All the best sir.
Thank you.